Foundation Gayatri Guruji one plus one is equal to three Yunus energy scientist V R Kodandaram. ప్రభాత వేళ ఈశ్వరి ఈశ్వరి ఒక పరమశివుని ఆశీస్సులు శుభాకాంక్షలు అందరికీ నమస్తే. సో పితృయజ్ఞంతో కంటిన్యూషన్. సూర్య భగవాన్ చే ఈ మానవాళి ఒక జీవన శైలి అయితేనేమి, విధి విధానం అయితేనేమి, సుఖముగా సుఖముగా ఆయుర ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో, ముఖ్యంగా సంతోషాలతో ఆనందాలతో ఉండడానికి ఒక పంచమహాయజ్ఞాలు ఈ మానవాళికి కానుకగా ఇచ్చున్నారు. ఈ పంచమహాయజ్ఞాల్లో మూడు యజ్ఞాలు ప్రధానమైనది. ఆ మూడు యజ్ఞాల్లో కూడా పితృయజ్ఞము చాలా విశిష్టమైనది. మన ఈ యొక్క పితృయజ్ఞం ఒక్కటి సక్రమంగా నిర్వర్తించిన మన జీవితము సుచావుగా సాగించవచ్చు మరియు ఆనందంగా ఆరోగ్యంగా సాగించవచ్చు. ఇందు మూలంగా తదుపరి కంటిన్యూషన్ ఏంటంటే, మనము ఎక్కడైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు మన గోత్ర ఋషులు, ఫర్ ఎగ్జాంపుల్ విశ్వామిత్ర ఋషి ఏ గోత్రము, విశ్వామిత్రుల గోత్రము అని చెప్పి గోత్రము మనము అర్చకుల వారికి చెప్తాము. ఎప్పుడైతే మనం గోత్రనామాలు చెప్తామో ఆ పితృయజ్ఞంలో మనకి ఏ గుడిలో ఆలయంకి అయితే వెళ్ళామో ఆ దేవతామూర్తిని మనకి కనెక్ట్ అవుతారు. ఇది పితృ ఒక యజ్ఞంలో భాగంగా గోత్ర ఋషులు చెప్పినంత మాత్రం ఎందుకు గురువు గారు మన అనుకున్న దేవతలు కనెక్ట్ అవుతారు మీకు ఒక సందేహం వస్తే, చిన్నప్పుడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు పాతకాలంలో టీవీలు ఉండేదన్నమాట. దూరదర్శన్ అని ఒక ఒక ఛానల్ మాత్రమే వచ్చేది. పది అడుగుల యాంటీనా పెట్టేవాళ్ళు అనమాట. ఆ పది అడుగుల యాంటీనా శుక్రవారం శుక్రవారం అది ఏ రోజు వస్తుందో తెలియదు కానీ చిత్రలహరి వేసేవాళ్ళు. అది మేము చాలా సంతోషం, ఎప్పుడెప్పుడు వస్తుందో, ఏడు గంటలకు ఏడు గంటలు ఎప్పుడెప్పుడు అవుతుందా ఆ చిత్రలహరి పాటలు ఎప్పుడు చూస్తామని చెప్పి అదొక ఆనందం. అది ఆ యాంటీనా సరిగా లేకపోతే ఆ పిక్చరైజేషన్ సరిగా కనెక్టెడ్ కాదనమాట. ఆ యాంటీనా ఎలాగా సక్రమంగా వస్తే ఆ దూరదర్శనంలో చిత్రలహరి పాటలు సక్రమంగా వస్తుందో అదేవిధంగా గోత్రనామాల దృష్టి చెప్పినంత వెంటనే ఆ పరమాత్ముడు పరమశివుడు అయితేనేమి ఏ ఆలయానికైనా వెళ్తారో ఆ ఆలయ దేవతలు మీకు కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయ్యి మిమ్మల్ని ఎనర్జైజ్ చేస్తారు. ఎప్పుడైతే మనం ఆలయంలో అడుగు పెడతామో మనకే తెలియకుండా మన శరీరంలోని బ్లాకేజెస్ ఉంటాయి. ఎనర్జీ సెంటర్స్లో మొత్తం మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహితం, విశుద్ధం, ఆజ్ఞా, సహస్రారం, ఇవన్నీ ఎనర్జీ సెంటర్స్లో కొన్ని మన కర్మాన్ని రీత్యా బ్లాకేజెస్ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఆలయంలో అడుగు పెడతామో అప్పుడే ఆ బ్లాకేజెస్ అన్ని మనకే తెలియకుండా మన శరీరం నుంచి విడనాడతారు. అందుకే మీరు గమనించండి, ఎప్పుడైనా ఆలయం పోతే మనం ప్రశాంతంగా పీస్గా శాంతిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే కారణం అంటే ఈ ఎనర్జీ సెంటర్స్ నుంచి బ్లాకేజెస్ మనకే తెలియకుండా వెళ్ళిపోతాయి. అది కొంచెం కొంచెంపే ఉంటుందన్నమాట. ఈ యొక్క యూనివర్స్ ఫార్ములా ఏమంటే, ప్రాపంచిక సూత్రం ఏమిటంటే ఏదైనా కానీ ఇస్తే వినియోగం కాక తప్పదు. ఇప్పుడు డబ్బులు వచ్చిందనుకోండి ఖర్చు అవ్వక తప్పదు. అలాగే ఎనర్జీ భగవంతునికి అనుగ్రహం ఉంటే కూడా అది వినియోగపడుతుంది. మంచి కర్మలకు సత్కర్మలకు అన్నిటికీ మనం వినియోగ వినియోగపడుతుంది. మళ్ళీ మన యథాస్థితే, మళ్ళీ ఆటంకాలు ఇబ్బందులు, మళ్ళీ ఎప్పుడో మనం ఆలయానికి వెళ్తే అప్పుడు మనకి వస్తున్నారు. ఇలా కాకుండా ఈ పితృయజ్ఞంలో ప్రధానమైన అంశం ఏంటంటే మీరు నిద్ర లేచిన వెంటనే మీరు ఈ శరీరంలో ఉన్నాము అంటే దానికి తార్కాణము మీ ఒక పితృదేవతలు. ఆ పితృదేవతలకు అధిష్టాన దేవత ఎవరంటే మీ గోత్ర ఋషి. ఆ గోత్ర ఋషి ఉన్నారు కాబట్టి మీరు ఆ వంశంలో, ఆ ఒక్క కులంలో, మీరు ఆ ఒక్క దీంట్లో మీరు పుట్టి ఉన్నారు. సో నిద్ర లేచిన వెంటనే ఎప్పుడైతే మీరు గోత్ర ఋషికి స్మరణ చేసుకొని నమస్కరిస్తారో దీనికి ఏ స్నానము ఏది అవసరం లేదు. నిద్ర లేచిన అంటే మీరు శరీరంలో భౌతికంగా ఉన్నాము అంటే దానికి కారణం పితృదేవతలు. మన కృతజ్ఞతా భావంతో నిద్ర లేచిన వెంటనే మనం పితృదేవతల్ని స్మరించి గోత్ర ఋషుల్ని మనం గుడికి పోయిన వెంటనే అప్పుడు కాదు తలుచుకోవాల్సింది. ప్రతిరోజు అనునిత్యం నిద్ర లేచిన వెంటనే మన గోత్ర ఋషుల్ని మనం తలుచుకున్న ఎడల మీకు మీ కులదేవత, ఇంటి దేవుడు, మీ యాన్సిస్టర్స్ మీకు అప్పటికే కనెక్ట్ అవుతారు. మీకు ఎనర్జీ ఫ్లోయింగ్ వచ్చి మీకు ఎనర్జీ ఎప్పుడు యూనివర్స్తో అప్పుడు అనుసంధానం ఎప్పుడూ ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మీ యూనివర్స్ ఎనర్జీ మీరు కనెక్టివిటీ అయి ఉంటారో మీకు ఈతిక బాధలు కానీ, కష్టాలు కానీ, అనారోగ్యం కానీ మీకు దరిచేరదు. తదుపరి నెక్స్ట్ వీడియోలో మీకు ఈ పితృ ఒక యజ్ఞము కంటిన్యూ చెప్తాను. అందరికీ భగవంతుని ఆశీస్సులు, శుభాకాంక్షలు. Thank you. నమస్తే.